నాకు ఈరోజు Surpriseలు పైన Surpriseలు ఇస్తున్నారు. అంటే నాకు మా తమ్ముడు వస్తున్నాడని ముందే తెలుసు. తమ్ముడు, తమ్ముడితో పాటు తమ్ముడు ఫ్రెండు, వాడు కూడా ఒక రకంగా తమ్ముడే అనుకో, కానీ వాళ్ళ ఫ్రెండ్ మెయిన్గా, అందుకోసం అలా చెప్పాను. ఇక ఇంకొక సర్ప్రైజ్ ఏంటనేది మీరు కూడా వీడియో చూసి తెలుసుకోండి. ఇక తమ్ముళ్ళు వస్తున్నారని చెప్పేసి నేనైతే ఫ్రైడ్ చికెన్ బిర్యానీ అయితే చేశాను. ఇక మధ్యాహ్నం తినేసిన తర్వాత మా చిన్నోడు గోళీలాడిని పిలుస్తూనే ఉంటే గోళీలాడిని అయితే వెళ్ళాము. నేను కూడా ఒక ఎంటర్టైన్మెంట్ కోసం అలా పోయి కూర్చున్నాను అనమాట, పనంతా అయిపోయిందని చెప్పేసి. నేనెప్పుడు గోళీలు ఆడింది లేదు, కాకపోతే చిన్నప్పటి నుంచి ఇలా దూరంగా కూర్చుని చూడడమే. ఆ గోళీలు ఆడేటప్పుడు వాళ్ళు ఆడే జగడాలు చాలా సరదాగా ఉంటుంది. ఇక అది చూడడానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అందుకోసం మనం కూడా వెళ్ళి చూద్దామని చెప్పేసి తమ్ముళ్ళు కూడా వెళ్ళి ఆడతామంటే వాళ్ళతో పాటు వెళ్ళి కూర్చున్నాను అనమాట.
ನಂಗ್ ಗೊತ್ತಿಲ್ಲ, ಹೋಗ್ ಮನೆಗೆ.
ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయ్యింది. తిన్నా వాడు ఈడ్చుకొచ్చేసి.
ಆಯ್ತು, ಆಡ್ಕೊಳ್ರ.
బాగున్నా.
ಯುವರಾಜ್ ಮಾಮ.
తిన్నా, ఇప్పుడే తిన్నా.
ఈ చిన్న పిల్లకాయలతో పాటు మా పెద్ద పిల్లకాయలు కూడా ప్లేయర్స్ అయిపోయినారు. ఇక మేమందరూ ఆడియన్స్ అనమాట. ఇక వీళ్ళు గోళీలు ఆడుతుండగానే పెళ్లికి వెళ్ళిన మా ఆయన కూడా రిటర్న్ అయిపోయారు. ఎప్పుడొచ్చారు అంటూ పలకరిస్తున్నారనమాట. ఇక ఇంకొక సర్ప్రైజ్ ఉందని చెప్పాను కదా, అమ్మ వాళ్ళు కూడా అదే రోజు వచ్చారు. అంటే నాకు తెలీదు ముందు రోజు, వాళ్ళు కూడా నాకు సర్ప్రైజ్ ఇద్దామని పొద్దున్న పొద్దున్నే బయలుదేరేద్దామని అనుకున్నారు. కాకపోతే ఆ సర్ప్రైజ్ కాస్త నాకు రివీల్ అయిపోయింది. వాళ్ళు బయలుదేరే ముందు ఏమైనా తీసుకుని రావాలని చెప్పేసి మా తాతగారిని అడిగారనమాట. తాత ఏమో ఫోన్ చేసి ఏమన్నా కావాలా అని చెప్పేసి నన్ను అడిగారు. ఇప్పుడు ఎందుకు అంటే మీ అమ్మ వాళ్ళు వస్తున్నారు కదా అని చెప్పేశారు. అమ్మ వాళ్ళు నాకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటే తాత రివీల్ చేసేసారనమాట. అందులోనూ నాకు ఒక సర్ప్రైజ్ ఏంటంటే మా పెద్దమ్మ వచ్చేది నాకు అస్సలు ఐడియానే లేదు, వస్తారని కూడా నేను అనుకోలేదు. పెద్దమ్మని చూసిన వెంటనే ఎక్కడ లేని సంతోషం తన్నుకుని వచ్చేసింది. ఎవరైనా మన ఇంటికి వస్తారంటే చాలు గెంతేస్తాను. ఇక నాకు అందరితో పాటు సరదాగా ఉండడం చాలా ఇష్టము. ఇక అమ్మ వాళ్ళు వచ్చేటప్పటికి నేను ఇంట్లో అయితే లేదు, వాళ్ళు ఇంకా లేట్ అవుతుంది, వన్ అవర్ పడుతుంది అని చెప్తేనేమో సరే మనం వాకింగ్ వెళ్దామని వాకింగ్కి అయితే వెళ్ళిపోయాను. వాకింగ్ వెళ్ళొచ్చి ఇంట్లో చూస్తేనేమో పెద్దమ్మ ఉంది. ఇక పట్టలేని ఆనందం. పెద్దమ్మ నువ్వెప్పుడు వచ్చావు అంటూ అరుచుకుంటూ ఉన్నాను. ఏరియా ఫుల్గా నా వాయిసే ఉంటుందేమో. పెద్దమ్మని చూసిన సంతోషంలో మా అమ్మ ఎక్కడుందని మర్చిపోయాను. అమ్మేమో పక్కన రూమ్లో ఇలా మామిడికాయలు కొడుతున్నారు. వచ్చి రాకముందు పని పెట్టుకున్నారు. అమ్మోళ్ళు అంతే కదా, మనం అక్కడికి పోయినా వాళ్ళే చేస్తారు, వాళ్ళు ఎక్కడికి వచ్చినా వాళ్ళే చేస్తారు. ఇక పెద్దమ్మని అడిగితేనేమో అమ్మ ఎక్కడని పక్కనింట్లో ఉంది నాన్న అని చెప్పారు. ఇక వెళ్ళి చూస్తే మామిడికాయలు కోసుకుంటూ ఉన్నారనమాట. ఎందుకమ్మా అంటే మొన్ననే కోసుకుని వచ్చేసాం నాయన ఊరగాయకి, వచ్చిందే ఊరగాయ వేయాలని చెప్పేసి మామిడికాయలు అయితే కోస్తూ ఉన్నారు. సరే నేను ఏదైనా హెల్ప్ చేస్తాను ఇవ్వండి అంటే, లేదు లేదు ఇదేం పెద్ద పనా, కూర్చో కాసేపు అంటూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నామన్నమాట. మామిడికాయలు కొట్టడం అయితే అయిపోయింది. మామిడికాయలు కొట్టడానికి కత్తిని కూడా పట్టుకుని వచ్చేసారు ఊరి నుంచే. ఇక్కడ కత్తి లేదు, కత్తిపీటతో కోసుకోవాలని ఊరి నుంచే కత్తిని కూడా పట్టుకుని వచ్చేసారు. నేను ముందుగానే చెప్పాను కదా, మాకు ఆవకాయ అంతా అలవాట్లేదు, ఇలా ఉప్పులో నానబెట్టి ఎండబెట్టుకుంటామని చెప్పేసి అలా ఉప్పులో అయితే ఊరబెడుతున్నారనమాట. ఇది ఒక రోజంతా ఊరిన తర్వాత ఎండబెట్టి మళ్ళీ తెచ్చి ఉప్పులో మళ్ళీ వేయాలి. ఇక వీళ్ళు ఈ పని చేస్తూ ఉండగానే నేను నైట్కి వంట అయితే చేసేద్దామని వంట చేసుకుంటూ బట్టలు ఉతికిన బట్టలను అయితే మర్చిపెట్టుకుంటూ ఉన్నాను. అమ్మకి డౌట్ వచ్చి బిడ్డ సెనాసేపు అయిందే వెళ్ళి ఏం చేస్తుందో ఏంటో అంటూ వచ్చి చూసింది. ఇక నేను మడుచుకుంటానులే వెళ్ళమ్మా, నువ్వు కాసేపు రెస్ట్ ఎత్తుకో, బెట్టగా ఉంటుంది వచ్చిందంటే కూడా వినడం లేదు. చేసుకుందాంలే కానీ ఏముంది కానీ అంటూ నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇక బట్టలు మడుస్తూ వంట ఒక పక్క చేసేసాము.
వంట చాలా సింపుల్గానే చేశాను. ఎందుకంటే మధ్యాహ్నమే బిర్యానీ చేసాం కదా, ఆ అన్నం అయితే ఉంది. ఇక మళ్ళీ అన్నం అంటే కష్టం కదా, అందుకోసమే దోశ పోసేసి మటన్ ఉంటే మటన్ సారు అయితే చేసేసాము. ఇక ఈ దోశలు లాస్ట్ వీడియోలో ఉలవలు అవన్నీ నానబెట్టాను కదా, దాంతోనే పోస్తున్నాను దోశలు. చాలా కమ్మగా వచ్చిందనమాట. చాలా సాటిస్ఫైడ్గా ఉండింది. అమ్మ వాళ్ళు తినేసి తొందరగా పడుకునేశారు. వాళ్ళు చాలా టయర్డ్గా ఉన్నారు. అది కాకుండా మామిడికాయల సీజన్లో అమ్మ పరిగెత్తి పరిగెత్తి అలిసిపోయింది. సో ఎయిట్ ఓ క్లాకే వాళ్ళకి నిద్ర వచ్చేసింది. వాళ్ళు తినేసి పడుకునేశారు. ఆ తర్వాత తమ్ముళ్ళు తినేసి మిద్దెక్కేశారు. చాలా చల్లగా ఉంది, కాసేపు కూర్చుండి వస్తామని చెప్పేసి మిద్ది పైనకైతే వెళ్ళిపోయారు. ఇక ఉండే పాత్రలన్నీ కడిగేసి వంట రూమ్ని అయితే సర్ది పెట్టేశాను. ఇంటికి చుట్టాలు వస్తే అప్పటికప్పుడు కడిగి పెట్టుకుంటేనే పాత్రలు మనకి తొందరగా పని అవుతుంది. ఒకేసారి వడ్డేసుకున్నామనుకో చాలా కష్టమైపోతుంది. సో అప్పటికప్పుడు కడిగి పెట్టి నైట్ డిన్నర్ ముగించుకున్న తర్వాత ఇన్ని పాత్రలు అయితే వడ్డజేరిపోయింది. మనకి చుట్టాలు ఉన్నారంటే పాత్రలు మాత్రం అప్పటికప్పుడు కడిగేసామనుకో అలసట లేకుండా తొందరగా పని చేసుకునేవచ్చు. ఇక ఇంట్లో మనుషులు ఎక్కువ ఉంటే దుమ్ము కూడా ఎక్కువ ఉంటుంది కదా, అందుకే పడుకునేటప్పుడు ఒకసారి మొత్తం శుభ్రం చేసుకుందామని శుభ్రం చేసుకుంటూ ఉన్నాను. ఇక దానిపైన ఉండే బెడ్ ఏమైంది అని అనుకుంటున్నారా? అంటే అమ్మకి కింద పడుకోనవ్వదు, కాకపోతే పెద్దమ్మ బెడ్ల పైన పడుకోదు. ఇద్దరు వేరే వేరే చోట్ల ఎందుకని చెప్పేసి బెడ్ తీసుకుని పోయి పెద్దమ్మ పక్కనైతే వేసేసాము. ఇద్దరు అక్క చెల్లెళ్ళు కబుర్లు చెప్పుకుంటూ పడుకొని అని చెప్పేసి ఇద్దరిని ఒకే చోటన పడుకోబెట్టేసాము. అందుకోసమే అక్కడ బెడ్ అయితే లేదు. ఇక ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత పక్కనింటిని కూడా క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే పిల్లలు కిందనే పడుకోవాలి కదా. దుమ్ము చాలానే ఉంది, ముందు చెప్పినట్లే తిరుగులాడుతూ ఉన్నారు కాబట్టి దుమ్ము చాలా అయిపోతుంది. అందుకోసమే మొత్తం శుభ్రం చేసేసి బెడ్షీట్లు పిల్లోస్ అంతా ఎత్తి పెట్టేసి నేను కూడా మిద్దె పైనకైతే వెళ్ళిపోయాను. చికెన్లు మటన్లు తిన్నాం కదా, బాడీ కాస్త వేడైనట్లు అనిపిస్తే లెమన్ జ్యూస్ కలుపుకుందామని లెమన్ జ్యూస్ అయితే కలుపుతున్నాను. ఇంకా ఏం చేస్తున్నావు పైకి రాకుండా అని చెప్పేసి మా చిన్నోడు నన్ను ఎత్తుక్కుంటూ వచ్చేసాడు. వస్తాను కొంచెం పనుంది అని చెప్తే లెమన్ జ్యూస్ చేస్తున్నావా నేను చేస్తాను తీ అంటూ వాడే తీసుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మా చిన్నోడు వస్తే నాకు ఒక పని కూడా ఉండదు, మా చిన్నోడే అన్ని పనులు చేసేస్తాడు కదరా చిన్న.
ఉమ్. అవును. అయ్యో.
సరదా కన్నా మాట అయినా మనం పని చేస్తూ ఉంటే వాడు చూడలేడు, వాడు వచ్చి అన్ని హెల్ప్ చేస్తూ ఉంటాడనమాట. ఇక లెమన్ జ్యూస్ తీసుకుని మిద్ది పైనకైతే వెళ్ళిపోయాం. అందరూ దెయ్యాలు లెక్క కూర్చుని ఉన్నారు.
ఏ దెయ్యాలు దెయ్యాలు చూసినారా? ఒక దెయ్యం, రెండు దెయ్యం, మూడు దెయ్యం, ఇంకో దెయ్యం ఎక్కడ కనపడలేదా?
బెంగళూరు ఆ పక్క హిందీ చేస్తాను.
ఆ, నాలుగు దెయ్యాలు మిద్ది పైన కూర్చునుంది అర్ధరాత్రి పది అవుతా అంటే.
నాలుగు
అర్ధరాత్రి.
దో ఇంకొక దెయ్యం చూడు, కళ్ళు దా భలే దెయ్యం లాగే ఉంది.
మా ఫస్ట్ ఇది వచ్చి ఈవినింగ్ టైం.
ఆ, చినుకులు పడేందిరా మనకి.
మాకు ఇది ఈవినింగ్.
యుగి చి రమేశా, నువ్వు బ్రైట్గా కనబడేవరా.
తెల్లగా ఉండాయన.
నువ్వు కూడా బాగానే కనబడేవరా. వీళ్ళిద్దరు దా దెయ్యాలు ఉండారా.
వాళ్ళంతా వాళ్ళిద్దరు బెంగళూరు డ్యూట్స్, మేము తమిళనాడు డ్యూట్స్.
మేము హొసూరు, మాది కూడా తమిళ.
నేనే పెద్ద దెయ్యం అంట చూడండి.
పెద్ద దయ్యం.
ఒకరు కూడా కనిపించలేదురా, నేను దా కనబడేనా.
ఏడున్నాడు వాడు?
దెయ్యాలతో పాటు దెయ్యంలా నేను కలిసిపోయి కాసేపు కూర్చుని వాళ్ళతో కబుర్లు చెప్పేసి కిందకైతే వచ్చి పడుకునేసామన్నమాట. ఈ వ్లాగ్ ఇంతటితో ఫినిష్ చేసుకుందాం. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసేయండి. అంతే, టాటా, బాయ్ బాయ్. నీకు అమ్మోళ్ళు ఉండేంత వరకు కంటిన్యూస్గా వ్లాగ్ అయితే పెడతాను, చూసేయండి.